Hello friends, welcome to my channel. Friends, దీనికి ముందు వీడియోలో kaliyuga prathyaksha daivam venkateswara swamy భూమి మీదకు ఎలా వచ్చాడు అని, ఇంకా ఆ స్వామి పద్మావతి అమ్మవారిని ఎలా వివాహం చేసుకున్నాడు, ఈ విశేషాలన్నింటి గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు వీడియోలో స్వామివారి గురించి, ఇంకా tirumala తిరుపతిలో ఉన్న స్వామివారి మూల విరాట్ గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ విషయాలన్నీ కూడా నిజమా అబద్ధమా అనేవి కారణాలతో సహా తెలుసుకుందాం, మాట్లాడుకుందాం. ఆ విశేషాలు ఏంటంటే, tirumala తిరుపతిలో ఉన్న స్వామివారి యొక్క మూల విరాట్కి వెనుక భాగంలో తల వెంట్రుకలు ఉన్నాయని, స్వామివారికి చెమట పడుతుందని, ఇంకా స్వామివారిని ముట్టుకుంటే మెత్తగా మానవ నిర్మితమైన శరీరంలాగా ఉంటుందని ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి కదా. ఇవన్నీ నిజాలా అబద్ధాలా అంటే అవి ఖచ్చితంగా అబద్ధాలు, ఇంకా అపోహలు మాత్రమే. ఎందుకని అంటే వాటిని కారణాలతో సహా మనం మాట్లాడుకుందాం. స్వామివారి శిలా విగ్రహం అనేది ఎలాంటి శిల్పులు చెక్కినది కాదు. తనకు తాను స్వయంగా కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉండి ప్రజలను తన బిడ్డల వలె చూసుకొని ప్రజల కష్టాలు తీర్చటానికి తనకు తానుగా భూమి మీదకు వచ్చి వెలిసిన ఒక శిలారూపం. ఆ శిలారూపం అనేది బంగారంతో చేశారా, ఇత్తడితోనా, రాయా అనేది కూడా ఎవరూ తేల్చలేకపోయారు. ఎందుకంటే అది ఆయన స్వయంగా ఏర్పరచుకున్న రూపము, ఆయన స్వయంభూ నిర్మితమైన రూపం కాబట్టి. కానీ చివరికి అది ఒక సాలగ్రామ శిల అని మాత్రం చెప్పగలిగారు. కానీ ఈ తల వెంట్రుకలు ఏర్పడటం, చెమట పట్టటం, ముట్టుకుంటే మెత్తగా ఉండటం ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించిన విశేషాలు. అవి ప్రకృతిలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. కానీ స్వామివారి విగ్రహం అనేది అప్రాకృతికం, అంటే ప్రకృతితో ఎలాంటి సంబంధం లేకుండా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సహజ సిద్ధమైన విశేషాలన్నీ కూడా స్వామివారి శిలా విగ్రహంలో లేవు. అవన్నీ కేవలం మన అపోహలు మాత్రమే. ఈ విషయాలన్నీ కూడా స్వామివారిని తాకి అభిషేకం చేసి అలంకారం చేసి ఇలా స్వామివారి యొక్క అన్ని కైంకర్యాలు నిర్వహించే ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు గారు చాలా చక్కగా వివరించారు. అయితే మరొక విషయం ఏంటంటే అండి, మనకి tirumala తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారిని చూడటానికి మహా అయితే ఒక సెకను, రెండు సెకండ్లు లేదా ప్రత్యేక సేవలు ఏదన్నా అవకాశాలుంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే సమయం దొరుకుతుంది. అలాంటి సమయాలలో మనం స్వామివారికి సహజ సిద్ధంగా తల వెంట్రుకలు ఉన్నాయా, స్వామివారికి చెమట పడుతుందా, ఇలాంటి విశేషాలన్నింటినీ వదిలేసి ఒక్క సెకనైనా ఒక్క పది నిమిషాలైనా కానీ మనకి దొరికిన సమయంలో స్వామివారి రూపాన్ని మన కళ్ళల్లో నింపుకొని మనం ఎప్పుడు కళ్ళు మూసుకున్నా మనకి స్వామివారి రూపం కనిపించేలాగా అలాంటి భావనను ఏర్పరచుకొని మనం దేవాలయం నుంచి బయటికి వస్తే చాలా చక్కగా అనిపిస్తుంది. అంతేగాని ఇలాంటి విషయాలన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది వినటానికి. అది ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మనం కొన్ని కొన్ని చిత్రపటాలు, వీడియోస్ చూస్తుంటాం కదా, ఇది tirumala తిరుపతిలో జరిగిన అభిషేకం, స్వామివారికి జరిగిన హారతి అని. అవన్నీ కూడా అబద్ధాలు. అంటే అబద్ధాలంటే అవి tirumala తిరుపతిలో స్వామివారి మాత్రం కాదు. ఇంకా ఇక్కడ ప్రత్యేక దేవాలయాలు ఉంటాయి కదా, చిరుకూరు బాలాజీ, బిర్లా మందిర్, ఇలా ప్రత్యేక దేవాలయాల్లో స్వామివారి రూపం అయి ఉండొచ్చు. కానీ నిజమైన స్వామివారి దర్శనం మాత్రం తిరుపతి దేవస్థానానికి వెళ్తే మాత్రమే ఆయన్ని మనం దర్శించుకోగలం. అది స్వామివారి నిర్ణయం. మనం ఇక్కడ కూర్చొని ఫొటోస్లో చూసేదన్నీ స్వామివారు అనుకుంటే అది అబద్ధం మాత్రమే. మరొక విషయం ఏంటంటే ఇదే సోషల్ మీడియాలో బ్లాక్ అండ్ వైట్లో కొన్ని ఫొటోస్ వస్తుంటాయి, పాతకాలంలో tirumala ఇలా ఉండేది అలా ఉండేది అని చెప్పి. అది కూడా పూర్తిగా అబద్ధం మాత్రమే. అవన్నీ ఎక్కడివంటే పాతకాలంలో శ్రీనివాస మహత్యం అనే ఒక సినిమా తీయటం కోసం స్వామివారి యొక్క విగ్రహాన్ని అదంతా ఒక సెట్టింగ్ లాగా వేసుకున్నారు. ఆ సెట్టింగ్లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇది tirumala ఫొటోస్ అని చెప్పి చూపిస్తున్నారు. కాబట్టి అలా చూపించినా కూడా అది కూడా అబద్ధం మాత్రమే. ఇంకా స్వామివారికి నివేదించే నైవేద్యాల విషయాల గురించి తెలుసుకుందామా? అవి చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి. స్వామివారికి గురువారం పాలతో పాయసం చేసి జిలేబీని పెడతారు. శుక్రవారం బెల్లంతో పాయసం చేసి బొబ్బట్లను నివేదిస్తారు. ఇంకా రాత్రిపూట మరీచి అన్నం అంటే మిరియాలతో తయారు చేసిన అన్నాన్ని స్వామివారికి నివేదిస్తారు. సుప్రభాత సేవ జరిగేటప్పుడు అప్పటికప్పుడు పిండిన పాలు, అంటే అవి చాలా వెచ్చగా ఉంటాయి కదా నురుగుతోటి, అలాంటి పాలు తీసుకొచ్చి నివేదిస్తారు. అలా పాలతో పాటు నవనీతం అంటే వెన్నని కూడా నివేదిస్తారు. ఇంకా రాత్రిపూట సమయంలో స్వామికి ఆవు పాలు, ఆ సీజన్లో దొరికే పండ్లు, జీడిపప్పు, బాదం పప్పు నేతిలో వేయించి వీటిని నివేదిస్తారు. ఇంకా మధ్యాహ్నమేమో తాంబూలం, మంచిగా తమలపాకులో వక్కలు, సున్నము, ఇవన్నీ అనేక రకాల సుగంధ ద్రవ్యాలతో పాటు తాంబూలాన్ని స్వామివారికి నివేదిస్తారు. ఇంకా చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, ప్రపంచంలో గొప్ప ఐశ్వర్యవంతులు ఎవరంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలిగిన వాళ్ళే గొప్ప ఐశ్వర్యవంతులు అని నాకు అనిపిస్తుంది. అలా ఎందుకు అన్నాను, ఎవరు అనంటే tirumala తిరుపతిలోనే స్వామివారిని తాకి ఆయన్ని అభిషేకించి అపాదమస్తకం స్వామిని చూస్తూ ఆనందిస్తూ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటల సమయం స్వామితోటే గడిపే అవకాశం వచ్చిన ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు గారు గొప్ప ఐశ్వర్యవంతుడు అని నా భావన. నాలాగా మీకు ఎవరికైనా అనిపించుంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నేను ఇలాంటి కంటెంట్ మంచిది ముందుకు తీసుకురావటం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.